అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీకి, అటు ఆంధ్రప్రదేశ్ రాజధానికి అమరావతికి, గుంటూరు సిటీకి, వీటన్నిటికీ కమ్యూనిటీగా తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇది అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. సో ఇదంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. చాలా మంచి ఆపర్చునిటీ అనమాట. చాలా బాగుంది ఫ్లాట్ పరంగా చూసుకుంటే కనుక. చాలా తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది, ఆక్షన్ కాబట్టి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇది మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుందండి. పెద్ద ఫ్లాటు. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే పద్నాలుగు వందల పదిహేడు ఎస్ఎఫ్టీ అయితే వస్తుందన్నమాట. విజయవాడ దగ్గర తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో మనం గుంటూరు వైపు వెళ్ళేటప్పుడు వారధి దాటిన వెంటనే నెక్స్ట్ మనకి మణిపాల్ హాస్పిటల్ అయితే వస్తుంది. అది దాటిన వెంటనే పెట్రోల్ బంక్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ అపార్ట్మెంట్ ఫ్లాట్లో సేల్కి వచ్చింది ఈ అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ అనేది. కేపీఆర్ రెసిడెన్సీ అనమాట. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చింది. ఇది Vijayawada to Guntur national highway నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే వస్తుందన్నమాట. ఇది ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాటు. సో చూస్తున్నారు కదా, గ్రైనైట్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. ప్లింత్ ఏరియా పరంగా చూసుకుంటే థౌజండ్ నైంటీ ప్లింత్ ఏరియా అయితే వస్తుంది. యాభై ఎనిమిది గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ముప్పై తొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ స్టెయిన్లెస్ స్టీల్ గేట్ అనేది ఇచ్చారనమాట. రెడీ టు మూవ్ ఫ్లాట్. లోపల సీలింగ్ వర్క్స్, కబోర్డ్ వర్క్స్ అంతా కూడా చేయించుంది. సో ఎవరైతే తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ముప్పై తొమ్మిది లక్షల ఆర్పీ కాబట్టి ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది నలభై లక్షలు అవ్వచ్చు, యాభై లక్షలైనా అవ్వచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.